ఏడు శనివారాల వెంకన్న దేవుడిగా ప్రసిద్ధి చెందిన కోనసీమ తిరుమలైన Vadapalli వచ్చానండి. గుళ్ళోకి వెళ్లే ముందు శుభ్రంగా కాళ్ళు కడిగేసుకుని నెత్తిన మూడు సార్లు నీళ్లు చల్లేసుకుని బయటే కొబ్బరికాయ కొట్టుకోవడానికి ఉంటదండి. ఇలా కొట్టేసుకుని ఒక చిప్ప అక్కడే ఉంచేసి ఇంకొకటి తెచ్చేసుకుంటాము. తులసి మాలలు కానీ పువ్వులు కానీ తెచ్చుకుంటే లోపల ఈ వెంకన్న బాబు దగ్గరే వేసుకోవాలండి. లోపల వెంకన్న బాబుని చూపించలేను కానీ బయట ధ్వజస్తంభాన్ని అలాగే విమాన వెంకటేశ్వరుని కూడా చూపిస్తానండి. ఇక్కడ చాలా మంది మనసులో ఒక కోరిక అనుకుని కాయిన్స్ అయితే నిలబెడుతున్నారండి. కొందరికి నిలబడుతున్నాయి, ఇంకొందరికి నిలబడట్లేదు. కాయిన్ నిలబడకపోతే పని జరగదేమో అనే ఫీలింగ్ తో మాత్రం అస్సలు నిలబెట్టకండి. భగవంతుడి మీద భారం వేసి వదిలేయండి, ఆయనే చూసుకుంటాడు. మేము వచ్చిన రోజు ఖాళీగా ఉండడం వల్ల ప్రదక్షిణలు అయితే లోపలే చేశామండి. తిరుపతి వెళ్ళొస్తే గనక Vadapalli కూడా కంపల్సరీ వెళ్ళి దర్శనం చేసుకోవాలనేవారండి. అందుకు తిరుపతి వెళ్ళొచ్చిన ప్రతిసారి Vadapalli వెంకన్న బాబుని కూడా దర్శించుకునే వాళ్ళము. ఇక్కడ ఈ విధంగా తులాభారం కూడా ఇస్తారండి. ఏడు శనివారాలు ప్రసిద్ధి చెందాక రోజు రోజుకి భక్తులు పెరిగిపోతున్నారండి. ఇక్కడ అస్సలు ఖాళీ ఉండట్లేదు. శనివారమే కాదు ఏ రోజు ఖాళీ ఉండట్లేదు. మన కోరిక సరైందైతే గనుక ఈ వెంకన్న బాబు తప్పకుండా కోరికను తీరుస్తాడండి. వెంకన్న బాబు దర్శనం అయిన తర్వాత ఈ బయట ఉన్న విమాన వెంకటేశ్వరుని కూడా దర్శించుకోవాలండి. చంటిబిడ్డ తల్లులకు పాలివ్వడానికి ప్రత్యేకంగా ఏర్పాట్లు ఉన్నాయండి. ఇక్కడ గుడి లోపలే ప్రసాదం కౌంటర్ ఉంటుందండి. ఒకవేళ ఇక్కడ క్లోజ్ అయి ఉంటే గనక మనం గుడి బయటకు వచ్చాక చూసారు కదా, ఇలా బయటకు వచ్చిన తర్వాత ఆపోజిట్లో మనకి వరుసగా స్టాల్స్ లా ఉంటాయి. ఇక్కడ కూడా మనం ప్రసాదం తీసుకోవచ్చండి. ఇక్కడ పులిహార లడ్డూలు ప్రసాదంగా దొరుకుతాయండి. పులిహార అయితే మాత్రం చాలా బాగుంటుంది. మేమైతే ఆరు పులిహార పొట్లాలు ఒక లడ్డు అయితే తీసుకున్నాము. అంతేకాదండి, ఇక్కడ భోజన సదుపాయం కూడా ఉంటుంది. ఫుడ్ కూడా చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఈ ప్రసాదం స్వీకరించే వెళ్తారు. మనం డొనేషన్ కావాలనుకుంటే కూడా ఇక్కడ రాయించవచ్చు.